ఇగో ఇది చూడండి, ఎంత ఎంత బాధ ఇది. నీళ్లు లేక నీరందక నెర్రెలు. జనగామ జిల్లా పాలకుర్తికి చెందిన చెవ్వ సోమయ్య రెండెకరాల పొలం సాగునీరందక ఇలా నెర్రలు బారింది. పదేళ్లు సాగునీటికి ఏ ఇబ్బంది లేకుండా సాగిపోయిందని, ఇప్పుడు నీటి గోస తప్పట్లేదని సోమయ్య కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు. నిరుడు ఒక బోరు మూడు వందల యాభై ఫీట్లు వేయగా ఈ ఏడాది మరో బోరు ఐదు వందల యాభై ఫీట్ల వరకు వేశాడు. రెండింటిలోనూ నీళ్లు పడలేదు. కళ్ళ ముందే పంట ఎండుతున్నదని ఆ రైతు కన్నీరు మున్నీరు అవుతున్నాడు. ఇంత దయనీయమైపోయింది. చేతికి అందచ్చిన కొడుకు తల్లిదండ్రుల ముందటే ఆగమైపోయినట్టు చేతికొచ్చే పంట కళ్ళ ముందే ఎండిపోతా అంటే ఎంత బాధ కలుగుతుంది రైతుకి, ఎంత దుఃఖం కలుగుతుంది. ఇక చేతికి వచ్చిండు కొడుకు అనుకునే లోపు ఆ కొడుకు చచ్చిపోతే ఎట్లుంటుంది? ఆ కుటుంబానికి ఆ తల్లిదండ్రులకు ఎంత శోకం ఉంటుంది. చూడు, చూస్తే ఎంత పచ్చగా ఉన్నది పంట. ఇంత పచ్చని పైరుకు నీళ్ళు అందించలేక ఈ ఎండబెడితిరి. మళ్ళా మాది ఇందిరమ్మ రాజ్యం, మాది ఇందిరమ్మ రాజ్యం, మాది ప్రజా పరిపాలన, మేము ప్రజల కోసమే పుట్టినాం అన్నట్టు మళ్ళీ డాంబికాలు కొడతా అంటారు. చూస్తే నీరు అందించలేకపోతే మీరు చేతికొచ్చే పంటను కోసుకునే అవకాశం లేకుండా ఎండిపోతా అండే. ఏం లాభం? నీ ప్రభుత్వం ఉండే లాభం, లేకేం లాభం చెప్పు జరా. పదేళ్లలో ఎక్కడైనా కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీళ్లు అందక పంట పొలాలు ఎండిపోయినాయి అన్న ఎక్కడన్నా పంటలు చూసిండ్లా? నీళ్ళు అందక పంట పొలాలు ఎండిపోయినాయి అన్న వార్తను ఎక్కడన్నా పది సంవత్సరాలలో చూసిండ్లా? కేసీఆర్ కూడా అప్పుడు ఇంకా అనుభవం లేని ముఖ్యమంత్రిగానే, మొదటి ముఖ్యమంత్రిగానే సీట్ ఎక్కిండు. కేసీఆర్ ఏం నాలుగైదు సార్లు ముఖ్యమంత్రి అయి పాలన చేయలే. కేసీఆర్ కూడా అప్పుడు తొలిసారిగా పీఠం ఎక్కినోడే. కానీ ఎక్కడ కరెంటు కోతలు కానీ, నీటి కొరత కానీ, సాగునీటికి కానీ, తాగునీటికి కానీ, ఇండస్ట్రీలకు కానీ ఎక్కడ కూడా నీరు అందలేదు అని ప్రజల నుంచి తీవ్రత రాలేదు, ప్రజల నుండి ఆ వాదన రాలేదు. కానీ మీరేమో గిట్లా పండిన పంటలను ఎండబెట్టేదాకా వచ్చింది కథ.